Praise the Lord. గత వారమంతా భక్తి అనే అంశం మీద అనేక ప్రాంతాల్లో వాక్యం చెప్పడం జరిగింది. ఎందుకంటే భక్తి చాలా విలువ కలిగిందని దేవుని ఆత్మ ద్వారా నేను తెలుసుకున్నాను కాబట్టి. భక్తిపరుడు ఈ లోకంలో దేనికి భయపడడు. భక్తిపరుడు ధైర్యంగా ఉంటాడు. ఇంతకుముందు చెప్పిందిగా దైవజనరాలు, విశ్వాసమందు మెలకువ కలిగి ఉండాలి, నిలకడగా ఉండాలి, పౌరుషం కలిగి ఉండాలి, బలవంతులై ఉండాలి. ఈ విశ్వాసమునకు ఇంకో పేరే నమ్మకం అంటారు. ఈ విశ్వాసము నమ్మకం అనేది భక్తి కలిగిన వానిలోనే ఉంటాయి. భక్తి లేని వానికి విశ్వాసం ఉండదు, నమ్మకం ఉండదు. భక్తి తక్కువ అవుతున్నప్పుడు ఏదేదో మాట్లాడుతుంటాడు అన్నట్టు. వాక్యానికి వ్యతిరేకమైన మాటలు వస్తుంటాయి నోట్లింగా. మీ స్త్రీలలో పురుషుల్లో మీరు గమనించుకోండి, ఇంట్లో భక్తి తక్కువైన వానికి, భక్తి అంటే ప్రార్థన తక్కువైతే, వాక్యము చదివే అలవాటు తక్కువైతే, పాటలు పాడకుండా లోకపరమైన మాటలు మాట్లాడితే, స్తుతించే అనుభవం లేని జీవితంలో ఆత్మీయత ఉండదు. వారు ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అందుకనే భక్తి గురించి రాత్రికాలం పైతండలో చాలా గొప్పగా మాట్లాడాడు. మరి మాచినపల్లిలో కూడా చక్రపాణింటిలో అద్భుతంగా మాట్లాడాడు. శుక్రవారం ఉపవాస ప్రార్థన చాలా అద్భుతంగా జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను భక్తి గురించి మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ ప్రపంచంలో మనము మన కుటుంబము ఏదైనా సాధించాలనుకుంటే, సంపాదించాలనుకుంటే ఫస్ట్ ప్రాధాన్యత భక్తికి ఇవ్వండి. మీరు దేనికి ఇవ్వండి? దేనికి ఇవ్వాలి? దయచేసి మీ పిల్లల పట్ల మీరు చదువులకు ఎక్కెక్కడికో పంపుతున్నారు, చదువుకొనుటప్పుడు తెల్లవారుజాము లేపుతున్నారు, వాళ్ళ చదువు గురించి మరి ఎంతో శ్రమ పడుతున్నారు. కానీ ఆఖరికి దేవుని సన్నిధి కూడా దూరం చేస్తున్నారు, ఆజ్ఞను కూడా అతిక్రమిస్తున్నారు. అది పెద్ద పాపం అండి. కానీ ఒక రహస్యం మీకు తెలియదు, చదువుకున్నంత మాత్రాన నీకు జ్ఞానం వస్తుంది, తెలివి వస్తుంది అనుకోవడం భ్రమ.
చదవాలి, కానీ భక్తిని విడిచిపెట్టి కాదు. కరుణాపురంలో పాల్సన్ రాజు జయప్రకాష్ అయ్య గారు అని ఉంటారు. ఈ జయప్రకాష్ అయ్య గారు రెడ్డి ఆయన. ఈయన ఎప్పుడు స్తుతులు స్తుతించేవాడు, ప్రార్థించేవాడు, వాక్యం చదువుకునేవాడు, అలాగనే చదువుకునేవాడు. వాళ్ళ స్టూడెంట్స్ మొత్తం ఎంతో ఎగతాళి చేశారు. ఎందుకంటే వీడు ఎప్పుడు భక్తి అంటాడు, యేసు ప్రభు అంటాడు, ప్రార్థన అంటాడు, స్తుతులు అంటాడు అని ఆలోచన చేస్తే ఆయన ఎక్కడ కూడా ఫెయిల్ అయినట్టు లేదు. చాలా ఉన్నతమైన విద్యను నెరిసిన వాడై దేవునిలో కూడా ఈ రోజున మన తెలంగాణలో గొప్ప దైవజనునిగా మనం చూస్తూ ఉన్నాం, వింటున్నాం. అంటే తెలివి జ్ఞానం అనేది దేవుని యందు భయభక్తి కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలం. దేవునికి ఎవరు భయపడి భక్తి చేస్తారో వాళ్ళు జ్ఞానవంతులుగా మార్చబడతారు. భక్తి కలిగిన వానికి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. అది మహోన్నతుని విద్య, పరసంబంధమైన ఆలోచన, జ్ఞానం. అందుకనే భక్తిపరుడు ఎక్కడికి పోయినా బ్రతకగలడు. కానీ భక్తిహీనుని విషయంలో ఎంత తెలివి ఉన్నా, లోకపరంగా ఎంత చదువున్నా, ఎంతటి ఉద్యోగం ఉన్నా భక్తిహీనుని పరిస్థితి ఏమిటంటే, సామెతల గ్రంథము 21వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. భక్తిహీనుని మనసు కీడు చేయ కోరును, వాడు
పొరుగువానికైనను దయ చూపడు.
తన పొరుగువానికైనను దయ చూపడు. చూడండి, మీరు తలెత్త. భక్తిహీనుని మనసు ఏం చేస్తుంది? కీడు చేయ కోరుతుందట. భక్తిహీనుని మనసు ఇక వాని పని ఏమిటంటే, భక్తిహీనుని పని అంటే కీడు చేయడానికే వాని కాళ్ళు ఆరాటపడతాయట. చూడండి, భక్తిహీనత అంటే ఎంత ప్రమాదమో చూడండి. ఇవాళ ఒక ఉపమానం లాగా చెప్తాను నేను. మీలో ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఇందులో ఒకడు భక్తిహీనుడైందంటే వాని మనస్సు నీ కుటుంబంలో నీ భార్యకో నీ బిడ్డకో కీడు చేయాలని చూస్తుందట వాని మనసు. భక్తిపరుడు శత్రువుకు కూడా కీడు చేయడు. హల్లెలూయా చెప్తాం. భక్తిపరుడు, దేవునికి భయపడేవాడు శత్రువు కూడా కీడు చేయడు.
భక్తిహీనుని మనసు ఎవరికైనా అన్న లేడు, దైవజనుడు లేడు, మా వాళ్ళు, మా దగ్గర వాళ్ళు, మా కుటుంబము, మా పాలోలు, ఇది దేవుని మందిరం అండి, విశ్వాసులు అనే భేదం ఉండదు. వానిలో భక్తి తరిగిపోయింది కాబట్టి వాని మనసు కీడు చేయ కోరుతుందని సొలొమోను రాసి పెట్టాడు. తర్వాత పొరుగువానికైనను దయ తలచడంట, పొరుగువానికి దయ చూపడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న వారిలో నీ మనసు ఎవరికి పడితే వాళ్లకు కీడు చేయాలని కోరుకుంటున్నట్లయితే, చిన్న పెద్ద గౌరవం లేకుండా నీ మనసు తొందరపడుతున్నట్లయితే, నువ్వు నోరు జారుతున్నట్లయితే నువ్వు భక్తిహీనుడవైపోయావు, అలా డౌటు లేదు. దేవుని సన్నిధి పట్ల, దైవజనుని పట్ల, దేవుని ఆజ్ఞ పట్ల నీకు ఏ మాత్రము కూడా భయము లేదంటే అది భక్తిహీనతే. ఈ రోజున ఒక క్రమం తప్పినవంటే భక్తిహీనతే. ఈ రోజున అయ్యో పలానా వ్యక్తి నాకు సహాయం చేశాడు, నాకు మేలు చేశాడు, ప్రార్థన చేశాడు, అయినప్పుడు కూడా అతని గురించి నేను ఇలా ప్రవర్తిస్తున్నేమిటి? అసలు తప్పు నాదా వాళ్ళదా? వాళ్ళు నా క్షేమాన్ని ఉద్దేశించే మాట్లాడతారు, నా మేలు కొరకే చెప్తారు కదా అన్న ఆలోచన నీకు రావట్లేదంటే అది భక్తిహీనత. ఒకప్పుడు ఉన్న ప్రార్థన, వాక్యము, పాటలు, స్తుతి, ఆత్మ అనుభవము కోల్పోయినవు.